నమస్తే అండి, మా పేరు సాంబశివరావు, చల్లపల్లి రామనగరం గ్రామం అండి. ఈరోజు ఏదైతే మీకు ఫస్ట్ నుంచి ఈ యొక్క 6 సెంట్లు అనేది చూపిస్తున్నానో, దీంట్లో 6 బై ఈ 6 అడుగులు అనేది మేము వెడల్పు పెడతాం జరిగింది. దీంట్లో ఏంటంటే మా యొక్క విధానం అంటే బెడ్కి బెడ్కి 6 అడుగులు అనమాట. ఈ 6 అడుగులకి ఏంటంటే దీని మీద మేము మిర్చి పెడతాం. ఈ బెడ్ మీద ఈ మళ్ళీనే ఆకుకూర వేస్తాం. అంటే ఒక్కొక్క బెడ్లో ఒక్కొక్క ఆకుకూర అనమాట. పాలకూర, చుక్కకూర, మెంతుకూర, గోంగూర, తోటకూర, కొత్తిమీర, అలా ఒక్కో బెడ్లో ఒక్కొక్క ఆకుకూర అనేది వేసుకోవడం అనేది చేస్తాము. ఈ బెడ్ మీద ఏంటంటే మేము మిర్చి పెడతాం అనమాట. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనం దగ్గర పెట్టకుండా ఈ సైడ్ అమ్మడి పెడతాం వల్ల ఈ నీళ్ళు దానికి ఉపయోగపడుతుంది, ఇటు మనకు ఆకుకూర వస్తుంది, కొన్నాళ్ళు కలుపు లేకుండా ఉంటుంది అనమాట. ఒక పంట అయిన తర్వాత మళ్ళీ ఇక బ్రేక్ చేసేస్తాం. ఎందుకంటే మిర్చి పెరిగిపోతూ ఉంటుంది, మళ్ళీ ఆకుకూర కానీ దానికి తెగులు వస్తాయి. కాబట్టి ఫస్ట్ టైమే మన గడ్డి రాకుండా ఉండటానికి ఈ పంటలను తీయటం జరుగుతుంది. ఇది 6 బై 6 సైజ్ అండి. ఇటు నుంచి మనకి దీంట్లో మీ ఫస్ట్ నుంచి చూపించిన ఎరువులు కానీ ఇవన్నీ వేయటం జరిగిందనమాట. అలాగే ఈరోజు పిల్లలు కూడా పొద్దున్నే వర్క్ చేస్తున్నారు. ఈ రోజుకి ఈ ప్రోగ్రాం ఇంతటితో సెలవండి. నమస్కారం.